ప్రజా వ్యతిరేక బడ్జెట్ ని వ్యతిరేకించండి. ప్రజా వ్యతిరేక బడ్జెట్ ని తెలంగాణకి మొండి చేయి చూపించిన రాష్ట్ర తెలంగాణకి మొండి చేయి చూపించిన కేంద్ర బడ్జెట్ ని వ్యతిరేకించండి. తెలంగాణకి మొండి చేయి చూపించిన కేంద్ర బడ్జెట్ ని వ్యతిరేకించండి. ప్రజా వ్యతిరేక బడ్జెట్ ని వ్యతిరేకించండి. ప్రజా వ్యతిరేక బడ్జెట్ ని కేంద్రం ప్రకటించిన ప్రజా వ్యతిరేక బడ్జెట్ ని కేంద్రం ప్రకటించిన ప్రజా వ్యతిరేక బడ్జెట్ ని వ్యవసాయ రంగంలో సబ్సిడీ తగ్గించిన ప్రజా వ్యతిరేక బడ్జెట్ ని వ్యవసాయ రంగంలో వ్యవసాయ రంగంలో సబ్సిడీ తగ్గించిన ప్రజా వ్యతిరేక బడ్జెట్ ని సిపిఎం జిందాబాద్ జిందాబాద్. కేంద్రం ప్రకటించిన ఉపాధి హామీలో కోత విధించడాన్ని కేంద్ర బడ్జెట్ ప్రకటించడాన్ని ఉపాధి హామీలో కోత విధించిన కేంద్ర బడ్జెట్ ని ఉపాధి హామీలో కేంద్ర కోత విధించిన కేంద్ర బడ్జెట్ ని సిపిఎం జిందాబాద్ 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 జిందాబాద్. వ్యతిరేకించండి కేంద్ర బడ్జెట్ ని, ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ని వ్యతిరేకించండి. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రజా వ్యతిరేక బడ్జెట్ ని వ్యతిరేకించండి. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రజా వ్యతిరేక బడ్జెట్ ని సిపిఎం జిందాబాద్ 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 సిపిఎం జిందాబాద్. వ్యతిరేకించండి ప్రజా వ్యతిరేక బడ్జెట్ ని. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రజా వ్యతిరేక బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎన్నికల బడ్జెట్ ని, కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎన్నికల బడ్జెట్ ని వ్యతిరేకించండి. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎన్నికల బడ్జెట్ ని ప్రజలు మోసం చేస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎన్నికల బడ్జెట్ ని ప్రజలు మోసం చేస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎన్నికల బడ్జెట్ ని సిపిఎం జిందాబాద్ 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 సిపిఎం జిందాబాద్.
మూడు వందల అరవై ఐదు కోట్లతోటి కేంద్ర బడ్జెట్ను పెట్టారు. ఈ బడ్జెట్లో పన్నెండు లక్షల డెబ్భై ఆరు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు మనకు తెలియకుండా మన భారతదేశానికి వాళ్ళు అప్పు చేసేసి ఆ అప్పుకి వడ్డీ కట్టడానికి ఆ పన్నెండు లక్షల డెబ్భై ఆరు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు దానికి కట్టేస్తా ఉన్నారు ఈ యాభై లక్షల బడ్జెట్లో.
అంటే బడ్జెట్లో ఇరవై ఐదు శాతం వడ్డీకే పోతున్న పరిస్థితి ఉంది. మరి బడ్జెట్ అంటే ఏంటి? బడ్జెట్ అంటే ఇవాళ కూసుమంచి మండలం మండలానికి ఈ రైతాంగానికి ఏం ఉపయోగం జరిగింది, వ్యవసాయ కూలీలకి ఏం ఉపయోగం జరిగింది, దళితులకి ఏం ఉపయోగం జరిగింది, గిరిజనులకి ఏం ఉపయోగం జరిగింది, ఇది ఇవాళ మనం చర్చించుకోవాలి. అట్లనే మనకి ఇండ్లు కట్టడానికి ఎన్ని డబ్బులు ఇచ్చారు, పెన్షన్లకి ఎన్ని డబ్బులు ఇచ్చారు, ఉపాధి హామీ చట్టానికి ఎన్ని డబ్బులు ఇచ్చారు, ఈ లెక్కలు మొత్తం చూస్తే గతంలో ఇచ్చిన వాటి అన్నిటికీ కోత పెట్టిన పరిస్థితి ఉంది. ఉపాధి హామీ పనికి మనం కోరింది రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్లు గినకిస్తే రోజు కూలీ ఆరు వందలు, అట్లనే వంద రోజుల కూలి ఇవ్వటానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కూలికి అర్హత ఉందో వాళ్ళందరికీ. కానీ ఈ బడ్జెట్లో ప్రభుత్వం ఉపాధి హామీ కేటాయించింది లక్ష అరవై వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించిన పరిస్థితి ఉంది. అట్లనే ఇవాళ ఇరవై కోట్ల కుటుంబాలు రేషన్ కార్డులు ఇస్తా ఉన్నారు దేశంలో. దాదాపు తొంభై కోట్ల మంది, నూట నలభై కోట్లుంటే తొంభై కోట్ల మంది ఈ రేషన్ కార్డులు బియ్యం తీసుకుంటున్నారు. వాళ్ళ కేటాయించిన డబ్బులు కూడా చూస్తే భవిష్యత్తులో రేషన్ రేషన్ కార్డులు కోత విధించే పరిస్థితి ఉంది. ఇచ్చే బియ్యం కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అట్లే వ్యవసాయ రంగాన్ని కూడా గతం మీద కంటే తగ్గించారు. వ్యవసాయ కూలీలకు ఇచ్చే వాటిని కూడా తగ్గించారు. ఫీజు రీఎంబర్స్మెంట్కి తగ్గించారు. దళితులు హాస్టల్ పిల్లలకి ఇచ్చే ఫీజులను కూడా తగ్గించారు. మొత్తం చూస్తే వాళ్ళు ఏదైతే చెప్తున్నారో వికసిత భారత్ అని, వికసిత భారత్ కాదు. అట్లనే పేద నిర్ పేదల నిర్మూలన కోసం మేము ఈ బడ్జెట్ అన్నారు. పేదరికాన్ని నిర్మూలించడం కాదు, వాళ్ళ దృష్టిలో అసలు పేదల్నే నిర్మూలించే పరిస్థితి, అంటే పేదోడు బతికే పరిస్థితి లేని బడ్జెట్ని మన ముందు ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ కూడా ఈ యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల అరవై ఐదు కోట్లు కూడా ఖర్చు పెడతారన్న గ్యారంటీ లేదు. మన ఒట్టిగానే అంటం లేదు. గతంలో నలభై ఏడు లక్షల కోట్లు పెడితే దాంట్లో ఒక ఏడు ఎనిమిది లక్షల కోట్లు అసలు ఖర్చే పెట్టలేదు. ఇది కూడా పెడతారన్న గ్యారంటీ కూడా లేదు. అందుకనే చూస్తే ఇది పేదల బడ్జెట్ కాదు. బీహార్ ఎన్నికలు ఉన్నాయి, ఢిల్లీ ఎన్నికలు ఉన్నాయి, ఆ రెండు రాష్ట్రాలకి విపరీతంగా డబ్బులు కేటాయించారు. అంటే బడ్జెట్ అంటే వాళ్ళ స్వార్థంతో ఎన్నికలు వస్తే ఆ రాష్ట్రాలు కేటాయించడం, లేదు వాళ్ళకి నచ్చిన రాష్ట్రాల్లో కేటాయించడం, ఈ రకమైనటువంటి వివక్షతతోటి ఈ బడ్జెట్ కొనసాగుతూ ఉంది. అందుకనే ఇది మధ్యప్రదేశ్లో ఉన్న ఆర్ఎస్ఎస్ తయారు చేసిన బడ్జెట్, ఇది అంబానీ అదానీలు తయారు చేసిన బడ్జెట్. చదివింది ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అయినా అంబానీ అదానీలకి, ఈ దేశంలో ఉన్న కార్పొరేట్లకి, ఇతర దేశాల్లో ఉన్న కార్పొరేట్లకి పది లక్షల కోట్ల రూపాయలు సబ్సిడీ అయితేమి, పన్నుల రూపాయనైతేమి వాళ్ళ ప్రయోజనాల కోసం ప్రవేశపెట్టిన బడ్జెట్ తప్ప భూమిని నమ్ముకున్న రైతులకు కానీ, శ్రమను నమ్ముకున్న కూలీలకు కానీ, వెనకబడ్డ దళితులకు కానీ, గిరిజనులకు కానీ వాళ్ళను ఉద్ధరించడానికి ఒక్క రూపాయి కూడా అదనంగా ఖర్చు పెట్టింది లేదు, వాళ్ళను బాగు చేయటానికి లేదు. అందుకనే ఇది ప్రజా వ్యతిరేక బడ్జెట్ అని సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా ఈరోజు బడ్జెట్ ప్రతుల్ని దగ్ధం చేయాలని పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఇప్పుడు బడ్జెట్ ప్రతుల్ని ఇక్కడ దగ్ధం చేయటం జరుగుతూ ఉంది. పదో తారీఖు నాడు దాదాపు పదివేల మందితోటి ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఆ మహాధర్నాలో కూడా కూసుమంచి మండలం నుంచి ఎక్కువ మంది ప్రజలు పాల్గొని కేంద్ర బడ్జెట్కు వ్యతిరేకంగా ఆ నిరసన మహాధర్నాలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.